ఆఫ్ కోర్స్ అప్కమింగ్ రాబోతుంది deadpool vs wolverine కాదు, deadpool and wolverine. కాకపోతే ఈ ఫిలింలోని వీళ్ళిద్దరి మధ్యన కూడా ఒక ఫైట్ ఉండబోతుంది. సో ఖచ్చితంగా ఈ ఫైట్ లో అయితే మాత్రం చాలా మందికి వచ్చే డౌట్ ఏంటి, హీలింగ్ పవర్స్. ఇద్దరికి హీలింగ్ పవర్స్ చాలా బాగున్నాయి, బట్ ఇద్దరిలో ఎవరి హీలింగ్ పవర్ చాలా చాలా బెటర్. మనం ప్రీవియస్ ఫిల్మ్స్ లో చూసుకుంటే X Man last and climax అయితే మాత్రం లోగన్ యొక్క హీలింగ్ పవర్ చాలా హెవీ హై లెవెల్ లో చూపిస్తారు. దాంతోపాటు deadpool యొక్క హీలింగ్ పవర్స్ కూడా అద్భుతంగా చూపిస్తారు. కానీ ఈజీగా సింపుల్ గా చెప్పేసింది ఏంటంటే హీలింగ్ పవర్స్ లోని deadpool the wolverine కన్నా చాలా పవర్ఫుల్. ఫిలిమ్స్ లోనే మనకి చూపించేస్తారు, తన బాడీని చాలా పీసెస్ గా మొత్తం బ్లాస్ట్ అయిపోయి విడిపోయినా సరే ఫాస్ట్ గా రీజనరేట్ చేసుకోగలిగే హీలింగ్ పవర్స్ deadpool కి ఉన్నాయి. అలా అని చెప్పి లోగన్ ఇప్పుడు deadpool ని బీట్ చేయడం అసాధ్యమా అనే డౌట్ కూడా మీకు రావచ్చు. అస్సలు కానే కాదు, deadpool ని లోగన్ ఈజీగా బీట్ చేయగలడు. ఇదేంటి బ్రో అంటే ఇప్పుడు ఒక ఫైట్ లోని కాంబాట్ లోని ఓన్లీ హీలింగ్ పవర్ యొక్క ఎబిలిటీ మాత్రమే మ్యాటర్ కాదు, చాలా అదర్ ఎబిలిటీస్ కూడా ఉంటాయి. సో ఇది మీకు క్లారిటీగా అర్థం కావాలంటే వీళ్ళిద్దరి మధ్యన ఒక వర్సెస్ టైప్ లోనైతే మాత్రం ఒక వీడియో చేస్తాను, వీళ్ళిద్దరికి ఫైట్ జరిగితే ఎవరు విన్ అవుతారనే దాని గురించి తర్వాత అప్లోడ్ చేస్తాను.